పాల్గొంటున్నారు. మరి పచ్చని చెట్లు ప్రగతి మెట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు వారు విచ్చేశారు. వారిని సాదరంగా, సప్రశయంగా, సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తూ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు. మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనటానికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా కలిసి వెళ్తున్నారు. అక్కడ మొక్కల్ని నాటిన తర్వాత వేదిక దగ్గరికి వచ్చి మీ అందరికీ మంచి సందేశాన్ని ఇస్తారు. మన భారతదేశం అంటేనే సందేశానికి, ఉపదేశానికి పవిత్రమైన ప్రదేశం భారతదేశం. ఇక్కడ పుట్టడమే ఒక యోగం, యాగం అని చెప్పి తెలియజేస్తూ, నిత్యభూమి అందులో ఆంధ్రప్రదేశ్ దేవాలయం లాంటిది.
సారీ,
మియావాకి చూస్తాను.
మియావాకి చూస్తున్నారా? Miyawaki. Now we are going to do in a big way. Me entire forest Miyawaki అయిపోవాలి. రండి.
కొంచెం పక్కన మీరే సార్.
నారాయణ
ఏ పూలు తొక్కాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది, చూస్తాం ఇట్లా ఉంటాను.
తీసేయమ్మా, ఇది తీసుకో, ఇది తీసుకో చెప్తాను. అంటే వదిలే, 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 నువ్వు వదిలే.
ఏమొకసారి ఇది
అత్తి చెట్టు,
అత్య
మేడిపండు అంటారు.
మేడి అంజీర్ కాదు,
మేడి
మేడి అత్తి రెండు ఒకటేనా?
కాదు సార్, వేరు వేరు.
రెండు ఒకటే అనుకుంటా. ఇది
అంటే ఒకటే ఫ్యామిలీ సార్.
ఫ్యామిలీ ఒకటే. ఓకే అమ్మ, రండి. నమస్కారం. నమస్తే అమ్మా.
ఇదే ఓ వేసారా? వేప చెట్టులో వేసారా?
రండి.
పట్టుకోండి.
Sir sir.
గుడ్.
సార్, ఈరోజు మనతో పాటు 1000 స్టూడెంట్స్ ఉన్నారు సార్ ఈ వెన్యూలో. వాళ్ళందరూ కూడా ప్లాంటేషన్
ఎన్ని చెట్లు పెడుతున్నారు మొత్తం?
సార్. ఇక్కడ
ఇక్కడ 1500 సార్.
స్టేట్ మొత్తం
1500.
ఇక్కడ
ఎన్ని స్పీసెస్ ఇవి?
సార్ దాంట్లో అబౌట్ 16 స్పీషీస్ are there 16.
16.
16 local, all native species sir, local species, local species, మర్రి, రావి, ఇంకా
కానీ
నో, మీరు ఈ నక్షత్రాలని లింక్ చేస్తున్నారా లేదా?
అది స్పెషలైజ్డ్ పార్క్,
లాస్ట్ టైం
చెప్పారు నక్షత్రవనం.
అది వేరే అది వేరే చేస్తాం
నక్షత్ర వనమే కాదు, అన్నిట్లో కూడా నక్షత్రాలను కూడా ఇచ్చేసి ఎవరైనా వచ్చి చెట్టు పెట్టి చూసుకోవాలంటే వాళ్ళ నక్షత్ర ప్రకారం చూసుకుంటారు.
సార్. వాళ్ళ నక్షత్రం
అలాగే చేసాం.
కృష్ణయ్య
So we are having an exhibition of recycling products, sir. He is a PhD from IIIT Kurnool. చెప్పయ్యా సార్, రండి సార్.
నా పేరు డోలా సందీప్ సార్. నేను PhD scholar in IIITDM Kurnool sir. Sir, యాక్చువల్గా ఇది మామూలుగా మనం టీవీలో, సెల్ ఫోన్స్లో యూస్ చేసే పీసీబీ బోర్డ్ సార్. సో ఇది దీని లైఫ్ టైం అయిపోయిన తర్వాత ఇది దీన్ని రీసైకిల్ చేసినా సరే మనకి హార్మ్ఫుల్ సబ్స్టాన్సెస్ వస్తాయి. సో దీన్ని రీప్లేస్మెంట్ చేయడం కోసం అని మేము సిజిల్, జూట్, బనానా ఫైబర్స్తో ఈ పీసీబీ బోర్డ్స్ తయారు చేస్తున్నాం సార్. సో దీన్ని కమర్షియల్గా మనం ఇప్పుడు ఆల్రెడీ లైట్ కింద కూడా మేము కన్వర్ట్ చేసాం సార్. సో ఇది డైరెక్ట్ 220 వోల్ట్స్ బల్బు, మనం ఇంట్లో కూడా లైట్ పెట్టుకోవచ్చు సార్. సో దానికి ఈ ప్రాసెస్ మొత్తానికి మాకు 2 పేటెంట్స్ వచ్చినాయి సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. 2 టైమ్స్ మమ్మల్ని యూఎస్ పిలిచి యూఎస్లో కూడా ఈ టెక్నాలజీ గురించి మేము ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం సార్. సో ప్రజెంట్ ఇది ఇంకా R&D ప్రాసెస్లో ఉంది. మేము స్టార్ట్అప్ పెట్టి దీన్ని అంటే ఇండస్ట్రీ గ్రీన్కో కంపెనీ వాళ్ళు ఇండస్ట్రీని
ఇండస్ట్రీ వచ్చింది.
ప్రమోట్ చేస్తున్నారా?
దీన్ని అడాప్ట్ చేసుకోవడానికి మాతో పెట్టుకున్నారు, టైప్ పెట్టుకున్నారు సార్.
ఏం చేస్తారండి?
సార్, ఇది హ్యూమన్ సెన్సార్ సార్. అంటే ఈ సెన్సార్ని మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు నార్మల్గా మనిషి క్రాస్ అయినప్పుడు లైట్ ఆటోమేటిక్గా ఆన్ అయ్యి ఆఫ్ అవుతుంది సార్. సో ఇదేమో ఎల్ఈడి బల్బు సార్. సో బేసిక్గా ఈ మెటీరియల్ అనేది మనకి నార్మల్ పీసీబీ బోర్డు ఉంటుంది సార్. ఇది వేస్ట్ అయిపోయిన తర్వాత ఈ వేస్ట్ కింద అయిపోతుంది sir. So 80% of the e waste ఈ ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ తీసేయంగా బోర్డు ఒకటే ఈ వేస్ట్. సో దాన్ని రీప్లేస్మెంట్ చేయడం కోసం అని చెప్పి మేము ఈ బోర్డ్ని డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్తో మేము తయారు చేసాం సార్. సో ఇవన్నిటికి మాకు ఇది బీరకాయ తొక్కు సార్. ఇది బనానా ఫైబర్ నుంచి తీసుకుంది సార్. ఇది జూట్ ఫైబర్, ఇది సిజిల్ ఫైబర్. సో ఇది
ఈ మూడు మిక్సింగ్గా
ఇండివిజువల్గా చేసాం సార్. తర్వాత ఈ మూడు మిక్సింగ్ కూడా చేసాం సార్. సో ఇది బనానా ఫైబర్, ఇది సిజిల్ fibre.
ఏది ఇంపాక్ట్ ఎక్కువ వచ్చింది?
Impact is banana sir. బనానాకి ఎక్కువ ఇంపాక్ట్ వచ్చింది సార్. సో నా
బట్ ఆ ప్రోరేటా ప్రకారం మిక్స్ చేశారా? What is the percentage banana?
percentage is of 80% of banana sir, 20% of resin, biodegradable resin, 20% biodegradable resin.
Okay, good, thank you, good luck.
Thank you, thank you.
IIT Kurnool బాగా చేస్తున్నారు, triple IT keep it up, బాగా చేస్తున్నారు.
Triple IT Kurnool. Thank you.
Is women entrepreneur from Palnadu sir.
తయారు చేస్తాం వరి పొట్టుతో బయోడిగ్రేడబుల్, ఓన్లీ
పల్నాడమ్మ దీంతో
న్యాచురల్ బైండర్సే కలిపి చేస్తాం సార్.
పొట్టుతో చేస్తున్నారా లేకపోతే ఇంకేమైనా కలుపుతున్నారా?
వరి పొట్టను న్యాచురల్ బైండర్.
ఓకే,
ఇది కొంచెం పౌడర్గా చేసి చేసింది సార్, ఫైన్ పౌడర్గా చేసినవి ఉన్నాయి. ఇది రాగా చేసినవి, వరి పొట్టుతో చేసింది.
మనం 2 days వర్క్షాప్లో ఇవే మేము వర్కౌట్ చేసింది.
ఇవన్నీ
బయోడిగ్రేడబుల్ 30 డేస్లో అయిపోతుంది.
ఏంటిది బేసిక్ ఏంటో రా
ఫుడ్కి పంపించింది సార్. ఇది వరి పొట్టు సార్, ప్యాడీ హస్క్.
ఓన్లీ వరి పొట్టు,
వరి పొట్టు
అవునా?
ఓన్లీ వరి పొట్టు.
రైస్ మిల్లులో వచ్చిన వేస్ట్ నుంచి మనం చేస్తున్నారు.
ఏ అగ్రికల్చర్ వేస్ట్ నుంచైనా చేయొచ్చు సార్ ఇది.
ఇవన్నీ తయారు చేస్తున్నారు.
ఎంత అమ్ముతారు ఒకటి?
సార్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే కాస్ట్ అయితే ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు సార్.
ఎంతకు అమ్ముతారు?
కాంపిటేటివ్ ప్రైస్కి తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం. మాది స్టార్టప్ సార్, సిఎస్ఐఆర్.
అది సిఎస్ఐఆర్ ల్యాబ్ వాళ్ళు టెక్నాలజీ ఇచ్చేస్తారు
మీరు ఒక పని చేయండి, సర్క్యులర్ ఎకానమీలో ఇవన్నీ తీసుకొని అందులో అవసరమై సబ్సిడీస్ ఇద్దాం.
ఇవన్నీ తీసుకొస్తారు. ఎస్ సార్, ఎస్ సార్, కొంత ఇన్సెంటివ్స్ ఇవ్వాలి సార్, కొత్త సార్ చెప్తున్నారు కాబట్టి.
ఇన్సెంటివ్స్ ఇస్తే మొత్తం సెట్ అవుతుంది.
అది రేపు 9th తమరు ప్రజెంట్ చేస్తున్నారు Yes sir.
Will work it out a policy.
So this another interesting
Good afternoon, sir.
Okay మా, good afternoon.
Sir, I'm from Handloom and Textiles, sir. We are making books out of textile waste, sir. So the process is cutting, grinding, and it is run through the machine and it is made as a book, sir. These are all upcycled products, sir.
It is
Fusion of handloom waste material from the weaver and Kondapalli Bommalu, sir. So we are developing all these upcycled products into rural villages, sir. We are going to upcycle these projects
ఇవన్నీ cell phone tax.
for self-help group.
even tissue papers you are making.
Yes, sir. Self-help groups and other rural women entrepreneurs, sir. So these are the specs cases, sir, made out of cloth completely.
ఇది ఇంకా స్కేలప్ చేయాల్సి ఉంది.
Yes, sir.
ఇప్పుడు
ఇప్పుడు ఎంత, what is the stage now?
We are doing the pilot project, sir. We are taking it to the rural villages.
You are from
I'm from Handloom and Textiles, sir.
She is engaged as a consultant sir,
government,
From the department, sir.
consultant.
from the department?
Yes, sir. Yes, sir.
Okay
Sir, under small submission, sir, we have a small gift for you, sir. For both of you. Can I come then, sir?
ఇవ్వండి ఇవ్వండి.
అక్కడి నుంచే.
okay మరా ఇట్రా నువ్వు ఇచ్చేసి.
అలా ఇచ్చి Sir.
Sir.
Thank you.
This is combined from handloom and textiles and handicrafts.
Okay,
Sir,
రండి రండి.
thank you so much, sir.
Okay అమ్మా, good.
These again very interesting activities సచివాలయంలో చేస్తున్నారు sir.
sir నమస్తే sir. Chicken waste recycling plant sir మాది. Chicken waste recycling sir. Present చేపల చెరువులు వేస్తారు సార్. నిన్న కూడా న్యూస్ వచ్చింది సార్. చేపల చెరువు డంప్ చేస్తున్నారు సార్. దానివల్ల ఇది అవుతుంది సార్. యాక్చువల్గా మీరు 2014-19లో మీరు ఒక టెక్నాలజీ, అదే క్రయోజనిక్ ఫ్రీజింగ్ టెక్నాలజీతో మీరు ఎక్స్పోర్ట్ చేద్దాం చూస్తున్నారు సార్. మన ఫిష్ ఇప్పుడు వరల్డ్లో సెకండ్ ప్లేస్కి వచ్చింది సార్. ఇదివరకు చైనా, ఇండోనేషియా, తర్వాత ఇండియా సార్. ఇప్పుడు సెకండ్ ప్లేస్కి వచ్చింది సార్ మన ఫిష్ ఇప్పుడు. కాకపోతే మన ఏపీకి రెప్యుటేషన్ బాగా దెబ్బతింది sir. Chicken waste fish ponds dump చేస్తారు బాగా దెబ్బతింది సార్ ap. దానివల్ల మన ప్రైస్ బాగా పడిపోతుంది సార్. దీన్ని కనుక మీరు కంట్రోల్ చేస్తే we have abundant ఇది సార్. మనకి రిసోర్సెస్ ఇది యూజ్ చేసుకుని ప్రోటీన్ పౌడర్ సార్. ఇది 60% బెస్ట్ ప్రోటీన్ సార్. ఇది ఫిష్ ఫీడ్లో వాడతారు. ఇది పౌల్ట్రీ ఆయిల్ సార్. ఇది వచ్చేసి బయోడీజిల్కి వెళ్తుంది సార్. ఇది మంచి మనం
చాలా మంచి ఇండస్ట్రీ సార్ ఇది. మనం బాగా ఎంకరేజ్ చేయొచ్చు, మనకు అవకాశం కూడా ఎక్కువ ఉంది.
ఎక్కడ పెట్టారు ఇది?
చికెన్ వేసి సత్యవేడు దగ్గర పెట్టాము సార్.
సత్యవేడులో పెట్టాం సార్.
Satya, what how much you are handling now already?
Actual policy.